అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులకు ప్రభుత్వం ఆమోదం తెలిపినా కానీ, మనకు ఈరోజే డబ్బులు వేస్తామని చెప్పినా కానీ గతంలో మళ్ళీ కూడా మనకు కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద అన్నదాత సుఖీభవ కింద 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, రెండు కలిపి మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినా కానీ మళ్ళీ కూడా ఇక్కడ కొన్ని కారణాల వల్ల రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతుందనే విషయాన్ని వెల్లడించడం అయితే జరిగింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతుందనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించినటువంటి నేపథ్యంలో రైతులు ఆలోపు ఇలా చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనేది కనుక తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చింది. ఇప్పటికే చాలా అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఈ అప్డేట్స్లో రైతులంతా కూడా ఇవన్నీ కూడా ఆల్రెడీ చేసుకోవడం జరిగింది. మరి చేసుకున్నటువంటి రైతులకైతే ఇబ్బంది లేదు, కానీ ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు కనుక చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ముఖ్యంగా చూసుకుంటే రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మొట్టమొదటిగా రైతన్నలు చేయాల్సిన పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. మరి ఈకేవైసీ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి తనిఖీ చేసుకోండి. మరి ఈకేవైసీ కనుక చేసుకుని ఉంటే ఎన్పిసిఐ లింక్ చూసుకోండి. రెండవదిగా ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయినటువంటి నెంబర్కు మాత్రమే, అకౌంట్కు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి అట్లా అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిజమైనటువంటి అర్హులా కాదా రైతులు అని చెప్పేసి గుర్తించడానికి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పకుండా చేసుకోండి. ఇలా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఈ అన్నిటికంటే ఇంపార్టెంట్ 18వ తారీఖు లోపు ఎవరైతే ఈకేవైసీ వేశారో ఈకేవైసీ వేసిన రైతులకు డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా అందరూ వేయాలి అని చెప్పి గతంలో చెప్పినా కూడా మళ్ళీ కూడా దాన్ని మినహాయించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు డబ్బులు పొందాలనుకుంటున్నారో మనకు వారంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. మనకు ఎవరైతే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ను మనకు తెలుసుకుంటూ ఉండాలి, అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి డబ్బులు పడని వారంతా కూడా ఇలా చేసుకుంటే కనుక మీకు డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తప్పకుండా రైతులకు ఈ యొక్క పథకం ద్వారా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. మరి 24న ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. దాంతోపాటు ఈకేవైసీ తప్పనిసరి.
ముద్ర అనేది వేస్తే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి తర్వాత మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సహాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. మరి రైతులు ఇప్పటికే అప్లై చేసుకున్న వారు, ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న వారు లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లిస్టులో పేర్లు లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి
చేసుకున్నారా లేదా అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుంచుకోండి. ఒకవేళ చేసుకోకుండా అంటే ఇప్పటికి కూడా అవకాశం ఉంది. నేరుగా మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే కనుక ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే మీకు జరుగుతుంది. దాని ద్వారా మీకు డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఇప్పటికే మనకు లేట్ అయింది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి అన్ని వివరాలు కూడా మీకు అప్డేట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇవి కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఇవన్నీ చేసుకోండి, మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పకుండా రైతులు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతులకు అదనంగా 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారు. అంటే 19వ విడత పిఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19వ విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19వ విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 ఇస్తుంది. మొత్తం 9,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా
ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి